తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి మందకృష్ణ మాదిగ మద్దతు ఇవ్వమని చెప్పి అడగటం చాలా దురదృష్టకరం. గతంలో చంద్రబాబు నాయుడు 2014 ఎన్నికల సమయంలో నేను పెద్ద మాదిగను అవుతానని చెప్పులు కొట్టి డప్పులు కొట్టినటువంటి ఆ పెద్ద మనిషి ఆ రోజు ఇదే కూటమి 2014లో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి హామీ ఇచ్చేటువంటి ఆ హామీని తుంగలో దొక్కి ఎన్నికల అనంతరం మోసం చేసేటువంటి ఆ పెద్ద మనిషికి మరలా ఈరోజు ఏ ముఖం పెట్టుకొని మద్దతు ఇస్తాడో మాదిగ సమాజానికి తెలియజేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాదిగలు మందకృష్ణ నాయకత్వంలో కురుక్షేత్రం సభ పెడితే అడ్డుకొని అతన్ని రాష్ట్ర సరిహద్దులు దాటించి కేసులు పెట్టి మాదిగ యువత మొత్తాన్ని కేసులు పాలు చేసేటువంటి అది మర్చిపోయి, అదే క్రమంలో మేము అధికారంలోకి వస్తే 100 రోజుల్లో వర్గీకరణ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి మోసం చేసినటువంటి బీజేపీ ఈరోజు ఈ పార్టీలు మొత్తం కలిసి ఒక గంప గుత్తగా ఒక కూటమిగా వస్తే ఆ కూటమికి మాదిగలు మద్దతు ఇవ్వాలని చెప్పటం మందకృష్ణ మాదిగ వంటి ఏదైతే తను కేవలం డబ్బులు కమ్ముడు పోయి మాత్రం ప్రకటన చేశాడు కనుక ఇది మందకృష్ణకి వ్యక్తిగతమైనటువంటి లాభం కోసం చెప్పాడు కనుక మాదిగ సమాజానికి ఎలాంటి సంబంధం లేదు చదువు తెలియజేస్తూ ఉన్నాం. అదే క్రమంలో మొదటి నుంచి కూడా కృష్ణమాదిగ అనేటువంటి మనిషి చంద్రబాబు నాయుడు యొక్క సంఖలో ఉన్నటువంటి పెంపుడు కుక్క. అతను ఈ ఎలక్షన్ వచ్చే టైంలో, ఎలక్షన్లకు వచ్చేటువంటి ప్రతి సందర్భంలో ఏదో ఒక రూపంలో చంద్రబాబు నాయుడుకి, తెలంగాణలో కిషన్ రెడ్డి గారికి బీజేపీకి, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడుకి, ఇది మొదటి నుంచి ఎంఆర్పిఎస్ ఆవిర్భావం నుంచి వస్తున్నటువంటి ఇది ఒక తంతు. ఈ తంతులో భాగంగా అది ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నికలప్పుడు మద్దతు ఇవ్వటం అనేటువంటిది పరిపాటి అయినటువంటి ప్రక్రియ ఇది. ఈ క్రమంలో కేవలం తన స్వార్థం కోసం వర్గీకరణ అనేటువంటి సెంటిమెంట్ని మాదిగ సమాజం మీద రుద్ది ఆ సెంటిమెంట్ ద్వారా కోర్టులు వెనకేసుకున్నటువంటి కృష్ణమాదిగ యొక్క కుటిల నీతిని మాదిగ సమాజం గ్రహిస్తూ ఉంది. మేము ధైర్యంగా చెబుతా ఉన్నాం, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళంగా మేము చెబుతా ఉన్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే మాదిగలకే కాదు, మాలలకే కాదు, ఈ ఆంధ్ర రాష్ట్రం వంటి అణగారిన వర్గాల యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం, ఉనికి అనేటువంటిది కాపాడుతుంది. కనుకనే ఈరోజు సామాజికంగా మాదిగలు కావచ్చు, మాలలు కావచ్చు, రెల్లీలు కావచ్చు, అదేవిధంగా మహిళా సమాజం కావచ్చు, అణగారిన వర్గాలకి ఆత్మగౌరవం పెంచే విధంగా వాళ్ళ యొక్క ఐడెంటిటీ పెరిగే విధంగా ఈరోజు నామినేట్ పదవుల్లో కావచ్చు, సంక్షేమ కార్యక్రమంలో కావచ్చు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ గారు కోరుకున్నటువంటి సామాజిక న్యాయం జరుగుతుందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే సాధ్యం అని చెప్పి సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మాదిగ ప్రస్థానానికి వచ్చే పని అయితే చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు పెద్ద మాదిగ అవుతున్నటువంటి ఆ మనిషి ఎస్సీ కార్పొరేషన్ కావచ్చు, ఎస్సీ కమిషన్ ఎవరికి ఇచ్చారో అందరూ తెలుసు. కేవలం రెండంటే రెండు నామినేట్ పోస్టులు మాత్రమే మాదిగకి ఇచ్చారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో. అది వర్లరామయ్య గారికి ఆర్టీసీ చైర్మన్, అదేవిధంగా ఎరక్షన్ బాబు గారికి లిడ్ క్యాప్ చైర్మన్. కానీ ఈరోజు సగర్వంగా చెబుతా ఉన్నాం, ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక దాదాపు 8 మందికి రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్గా మాదిగలకు ఇవ్వడం జరిగింది. 77 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈస్ట్ గోదావరి లాంటి జిల్లాలో ఇంత మటుకి రాజకీయ ప్రాధాన్యత అయినటువంటి ఆ జిల్లాలో మాదిగలకి మొట్టమొదటిసారిగా మాదిగలకి ఎమ్మెల్సీ ఇచ్చి మాదిగల యొక్క ఆత్మగౌరవాన్ని ఆ ప్రాంతంలో నిలిపినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ఈరోజు గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో కేవలం ఒక మంత్రి మాత్రమే ఉండేవాడు. ఆ మంత్రి కూడా 2 సార్లు, ఒకసారి ఏమో రావెల కిషోర్ గారు, సగమేమో జవహర్ గారు. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి విద్యాశాఖ గురించి కావచ్చు, పట్టణాభివృద్ధి శాఖ కావచ్చు, హోంశాఖ లాంటి పదవులు మాదిగలకు ఇచ్చేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కనపడతా ఉంది. అంతేకాకుండా హ్యూమన్ రైట్స్ కమిషన్ మెంబర్గా కావచ్చు, అదేవిధంగా రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు కావచ్చు, సమాచార కమిషన్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కమిషన్లు కావచ్చు, ఈరోజు మాదిగలకి గతంలో లేనటువంటి దానికంటే ఎక్కువగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాదిగలకి గుర్తించిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. జడ్పీ చైర్మన్లు కావచ్చు, మున్సిపల్ చైర్మన్లు కావచ్చు, మేయర్లు కావచ్చు, చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు కేవలం ఎన్నికలు వచ్చే సమయానికి మాత్రం వర్గీకరణ బూస్ట్ చూపించి ఈ వర్గీకరణ కోసమే నేను టీడీపీ సపోర్ట్ చేస్తున్నటువంటి కుట్ర చంద్రబాబు కృష్ణ మాదిగ చేస్తున్నటువంటి ప్రక్రియని మాదిగ సమాజం గ్రహించాలి. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చెబుతా ఉన్నాడు, వర్గీకరణ అంశం అనేటువంటిది ఇది కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి ఉంది, కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం కట్టుబడి ఉంటామని చెప్తున్నటువంటి పరిస్థితుల నుంచి రాష్ట్ర పరిధిలో కానటువంటి అంశాన్ని రాష్ట్ర పరిధిలో తెచ్చి ఇది కేవలం మాదిగలకి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య గ్యాప్ పెంచే విధంగా వర్గీకరణ అనేటువంటి అంశాన్ని సెంటిమెంట్కి పెట్టుకొని మాదిగ సమాజాన్ని దూరం చేయాలనేటువంటి చూస్తే మాత్రం మాదిగలు ఈరోజు గ్రహిస్తూ ఉన్నారు. మాదిగలు మాత్రం మోసపోయే పరిస్థితులు లేరనేది మందకృష్ణ తెలుసుకోని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కృష్ణమాదిగ మొదటి నుంచి కూడా కర్ణాటక ఎలక్షన్ వెళ్ళాడు, బీజేపీ సపోర్ట్ చేసి ఆడ ఓడిపోయింది. మన తెలంగాణకి వెళ్ళాడు, గతంలో వెంకయ్యనాయుడు కాళ్ళు పట్టుకున్నాడు, అదే వర్గీకరణ కోసం అన్నాడు. ఆ తర్వాత మోడీ గారు మీటింగ్ పెట్టాడు, అమిత్ షా మీటింగ్ పెట్టి వర్గీకరణ కోసం అన్నాడు. అక్కడ చెంప దెబ్బ కొట్టారు మాదిగలు. రేపు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగలు కూటమికి మందకృష్ణ మాదిగకి చెంప మీద చెళ్ళు మనిపించేటువంటి రోజులు రాబోతా ఉన్నాయి. ఇప్పుడు దాకా వర్గీకరణ సెంటిమెంట్ని రగిల్చి ఆ వర్గీకరణ ద్వారా లబ్ధి పొందామని చూస్తే మాత్రం మాదిగలు మోసపోయే పరిస్థితి లేరు. కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలే కాదు, మాళ్ళు, రెల్లులు, ఇతర ఎనబడినటువంటి ప్రతి కులం కూడా ఈరోజు సామాజిక న్యాయాన్ని ఆంధ్రప్రదేశ్లో సేపు చూపుతున్నటువంటి మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మాదిగలు మోసం చేయడమే కాకుండా కేసులు పాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక కేసులు మొత్తం తీసేసినటువంటి పరిస్థితి చూసాం, రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 80,000 కుటుంబాలకి, మాదిగ కుటుంబాలకి చర్మకారులుగా, డప్పు కళాకారులుగా ప్రతి నెల 3,000 నుంచి ఇచ్చేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఆర్థికంగా, అదేవిధంగా ఎస్సీ సంక్షేమ పరంగా నవరత్న రూపం అనేటువంటి సంక్షేమ కార్యక్రమాలు మునిపెరడలేనటువంటి విధంగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి ప్రతి గడపకి పేదవాళ్ళింటికి సంక్షేమం అందించిన పరిస్థితి మనం చూస్తూ ఉంటే, ఇవన్నీ వదిలిపెట్టి కేవలం చంద్రబాబు నాయుడు యొక్క ప్రాపకం కోసం, చంద్రబాబు ఇచ్చేటువంటి డబ్బుల కోసం బాడుగు నేతలాగా బాడుగు మాటలు మాట్లాడుతూ కేవలం మందకృష్ణ మాదిగ యొక్క క్షేమం కోసం, మందకృష్ణ మాదిగ యొక్క ప్యాకేజీ కోసమే మాదిగలు అడ్డం పెట్టుకుని మోసం చేస్తున్న విషయాన్ని రాష్ట్ర ప్రజానికి మొత్తం గమనిస్తూ ఉన్నారు. కనుక రాబోయేటువంటి 2024 ఎన్నికల్లో మాదిగల యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, మాదిగలే కాకుండా ఈ రాష్ట్రంలో వెనకబడిన ప్రతి కులాన్ని కూడా ఒక అడ్రస్ ఇచ్చి, ఐడెంటిఫికేషన్ ఇచ్చి గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. చంద్రబాబు నాయుడు కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, 2014లో ఇదే కూటమి కట్టారు, ఇప్పుడు ఇదే కూటమి కడతా ఉన్నారు. ఆ రోజు ఎందుకు దూరం అయ్యారు, ఈ రోజు దగ్గర అర్థం కాని పరిస్థితులు ఈరోజు అయోమయంలో వాళ్ళు పడిపోయి ప్రజలు అయోమయం గురి చేస్తున్న క్రమంలో ప్రజలు ఈరోజు స్పష్టంగా ఉన్నారు. కనుక ఇలాంటి బాడుగు నేతలు కుల సంఘాలు ముద్రలు వేసుకొని కులాల పేర్లు చెప్పుకొని మోసం చేస్తుంటే గతంలో జరిగిపోయినాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా జగజ్జీవనరావు గారు, అదేవిధంగా మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన సంక్షేమాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రభుత్వంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు. కనుక ఖచ్చితంగా ఈరోజు కొంతమంది పని కట్టుకొని సోషల్ మీడియా ద్వారా కొన్ని పత్రికలు వెంట వేసుకొని వాళ్ళు ఈరోజు అబద్ధాలని వాస్తవాలుగా, వాస్తవాలు అవాస్తవాలు చెప్తే మాత్రం ప్రజలు గ్రహించే పరిస్థితి లేరు. ప్రజలు ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మరోసారి ముఖ్యమంత్రి కావడం కోసం తీర్పిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వంటి ఎస్సీలు గంపగుత్తుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు, అండగా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మంద కృష్ణ మాదిగ కావచ్చు, మహాసేన రాజేష్ కావచ్చు, ఇంకెంతమంది ఎన్ని ఏషాలు వేసుకుని వచ్చినా సరే మాత్రం చంద్రబాబు నాయుడిని జనసేన బీజేపీ కూటమి నమ్మే పరిస్థితి లేదు. మీరు అమ్ముడు పోయినంత మాత్రం ప్రజలు అమ్ముడు పోయే పరిస్థితి లేదు. కనుక రేపు రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు అండగా ఉంటారు, ఉండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.